మీరు 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు కదా, మరి ఆంధ్రప్రదేశ్కి చేయాల్సిన చట్టంని ఇంప్లిమెంట్ పూర్తి స్థాయిగా చేయాలి కదా. అరాకొరా చేయడం వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రజలకి అన్యాయం చేసినట్టు కాదా అని ఇవాళ నేను అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఇంకొక అంశం చెప్పారు, టెంపులోంకో నుక్సాన్ కర్ రహే హో అని చెప్పి ఒక మాట చెప్పారు. రామ మందిరానికి పూర్తిగా వ్యతిరేకం అన్నట్టు ఆ భావన వచ్చినట్టు ఇందాక నేను కొంత లైన్ చూశాను. దానిపైన లగాన్ లగా రహే హో అని చెప్పేసి కూడా చెప్పారు. లగాన్ అంటే ట్యాక్స్. నేను ఇవాళ ఒకటే లాజికల్ పాయింట్ మాట్లాడుతున్నా. తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించి ఇవాళ వచ్చే డబ్బుల పైన జిఎస్టీ కడతా ఉన్నామండి. మరి ఈ జిఎస్టీ ఎవరు కడతా ఉన్నాం? కేంద్ర ప్రభుత్వానికి కడతా ఉన్నాం. మేము పలుమార్లు ముఖ్యమంత్రి గారు పలుమార్లు నిర్మలా సీతారామన్ గారికి, ఫినాన్స్ మినిస్టర్కి మేము లెటర్ రాసాం, ఆ జిఎస్టీ ఎగ్జామ్షన్ చేయండి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ డబ్బుల పైన ట్యాక్సులు కట్టించుకోవడం ఏంటి, ఆ ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయండి అని చెప్పి మేము లిఖితపూర్వకంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫినాన్స్ మినిస్టర్ గారిని వేడుకున్నారు, లిఖితపూర్వకంగా రిప్రజెంటేషన్ చేశారు. మరి దానిపైన కూడా మీరు ఎగ్జామ్షన్ ఇవ్వలేదు కదా. मैं अभी पूछ रहा हूं, ये तिरुमला तिरुपति देवस्थानम के लिए ये लगान क्यों है, आपके दृष्टि में है कि नहीं? मैं आपको रिक्वेस्ट कर रहा हूं, आप देखिए. మరి తిరుమల తిరుపతి దేవస్థానం పైన జిఎస్టీ కడతా ఉన్నాం కదా, మరి అది మీ దృష్టిలో ఉందా లేదా అనేది కూడా ఒక్కసారి ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ శాఖను కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించి ఫినాన్స్ మినిస్ట్రీ దగ్గర నుంచి కానీ తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇది కాకుండా YSR Congress party land sand మందు మాఫియా అని మరి చెప్తా ఉన్నారు. ఇది కాకుండా 24 లక్షల ఇళ్లకి సంబంధించి మేము డబ్బులు ఇచ్చాము, పూర్తిగా చేయలేదని చెప్తా ఉన్నారు. కరప్షన్ నహీతో కామ్ నహీ అని చెప్తా ఉన్నారు. ఇవాళ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మీరు 24 లక్షల మందికి డబ్బు ఇచ్చామని మీరు చెప్తా ఉన్నారు. ఆ డబ్బులేమి మా ఖాతాల్లో పూర్తిగా ఏం పడలా. ఇప్పుడు చట్టం ఏ రకంగా అయితే చేశారో, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చట్టము 2014 గాను దానికి ఏమి ఇవాళ శాంటిటీ లేదు. మీరు ఇచ్చిన తర్వాత ఫండ్ ఎక్కడ రిలీజ్ చేశారు 24 లక్షల ఇళ్ళకి అని అడుగుతా ఉన్నాం.
మా దగ్గర ఇల్లులు స్థలాలు రెడీగా ఉన్నాయి, 31 లక్షల స్థలాలు. మీరు 1,80,000 రూపాయలు చొప్పున ప్రతి యూనిట్కి ఇస్తూ ఉంటే చక్కచక్కా ఈ పార్టీకి కట్టేసి ఉండేవాళ్ళమే. మీరు ఆన్ పేపర్ పెట్టుకున్నారేమో, నిధుల రూపేణా అయితే మాకు మీరు చెప్పిన ఫిగర్కి మ్యాచ్ కావట్లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇంకొక అంశము ల్యాండ్ శాండ్ మాఫియా గురించి చెప్తా ఉన్నారు. ల్యాండ్ మాఫియా ఎక్కడ ఉంది? చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టుకుని, అవినీతి బకాసురుణ్ణి పక్కన పెట్టుకుని అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ చేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. మీతో పాటు సరసన కూర్చునే మరి ఆయనకు అర్హత ఉందా లేదో మీరే నిర్ణయించుకోవాలి. సాక్షాత్తు మీ నోటితో మీరే చెప్పారు, ఏ భ్రష్టాచార్ హే భ్రష్టాచార్, ఏ యూటర్న్ బాబు హే, ఏటీఎం హే అని రకరకాల మాటలు చెప్పారు. మళ్ళీ ఇవాళ ఆయన ఏ రకంగా సచ్చీలుడయ్యారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇవాళ శాండ్ ఎక్కడైనా కనబడతా ఉందా? మద్యపాన నియంత్రణ చేసుకుంటూ అడుగులు వేస్తూ ఉన్నాం. మద్యపాన నియంత్రణ జరుగుతూ ఉంది. ఎవరైనా క్యూ లైన్లో నుంచోవాలా, వాళ్ళు ఎవరన్నా కొనుక్కుంటే తీసుకుని ఇంటికి వెళ్ళాలి తప్పితే రోడ్ల పైన తాగేదానికి లేదు. ఇవాళ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఎవరో కాగితం చిట్టి ఇచ్చేస్తే మరి ప్రధానమంత్రి గారు ఆమె పురంధరేశ్వరి గారో లేకపోతే ఆ వదినమ్మో లేకపోతే ఈ చంద్రబాబు నాయుడు గారో ఏదో ఇస్తే మరి పూర్తి స్థాయిగా మరి తెలిసి మాట్లాడారో లేదో నాకైతే తెలియట్లేదు. కానీ ఇవాళ పరిస్థితుల మట్టుకి బెల్ట్ షాప్ అనేది ఒక్క బెల్ట్ షాప్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.